మొట్టమొదటిది ప్రత్యక్షతలు కలిగిన స్త్రీ. ఆమె కలిగిన ప్రత్యక్షతలు ఏంటి? ఆయన యూదుడని, యాకోబు కంటే గొప్పవాడని, ఆయన ప్రవక్తని, మెస్సయ్య అని ఆమెకు ప్రత్యక్షతలు కలిగాయి. ఎప్పుడైతే ప్రత్యక్షత ఆమె దగ్గరికి వచ్చిందో అప్పుడు వెంటనే పరివర్తన చెందింది. ఏం చెందింది? పరివర్తన చెందింది, మార్పు పొందింది. చూడండి 27వ వచనం చదివితే ఇట్లా మాట్లాడుతున్నారు సమరయ స్త్రీతో, ఈయన మాట్లాడుతున్నాడు, చాలా దూరం నుంచి శిష్యులు వస్తున్నారు. ఎందుకు బయలు శిష్యులు అంటే బువ్వకు పోయారు, బాగా అలసిపోయి. నీకేం కావాలని కూడా ఇప్పుడు ఆమె దగ్గరకు వచ్చి ఏందమ్మా ఏం కావాలా, ఏసైతో మాట్లాడుతున్నావు అనడానికి తెగించలేదట. ఎందుకు? మాట్లాడేది ఎవరు? ఏసయ్య. ఏసయ్య ఆమెతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే ఏం కావాలమ్మా అని మాట్లాడడానికి తెగించలేదట. అయితే ఇప్పుడు ఈ సమరయ స్త్రీ ఏం చేస్తుందో తెలుసా? 28వ వచనంలో చూడండి. ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరులోనికి వెళ్ళి మీరు వచ్చి, హల్లెలూయా. ఇప్పుడు ఏం చేసింది? వదిలిపెట్టిందట. ఏం వదిలిపెట్టింది? కుండను. ఇప్పుడు కుండను వదిలిపెట్టిందంటే చాలా మంది ఏమని ట్రాన్స్లేట్ చేస్తున్నా తెలుసా? ఆమె పాపాన్ని వదిలిపెట్టింది అని. ఆమె పాపాన్ని వదిలిపెట్టి ఆయన వెంబడించింది అని. సరే, పాపాన్ని వదిలిపెట్టిన మాట వాస్తవమే, కానీ కుండ పాపానికి సాదృశ్యం ఏం కాదు. కుండ ఏం పని, ఆమె ఏ పని మీద వచ్చింది అని ఒకవేళ మనం ఆలోచన చేస్తే ఏం పని మీద వచ్చింది? నీళ్ళ కోసం వచ్చింది. నీళ్ళ కోసం వచ్చిన ఆమె నీళ్లను తీసుకొని పోయిందా అంటే పని వదిలిపెట్టింది. ఫస్ట్ ఏం వదిలిపెట్టింది? ఆమె పర్పస్, ఆడికి వచ్చిన పర్పస్ ఏంటిదో దాన్ని మర్చిపోయింది. ఇప్పుడు ఈ ఆమె పర్పస్ ఏంటిదో తెలుసా? ఆమె జీవితాన్ని మార్చిన యేసయ్యను వాళ్ళకు చూపించాలి. వాళ్ళ మధ్యలోకి పరిగెత్తుకొని వెళ్ళడం అంటే వాస్తవంగా నార్మల్ ముచ్చట ఏం కాదు. ఎందుకు నార్మల్ ముచ్చట కాదంటున్నానంటే, వాళ్ళ మధ్యలోకి పరిగెత్తుకొని వెళ్ళడం అంటే ఆ రోజుల్లో ఒకవేళ పాపముతో ఉన్న స్త్రీ కనబడ్డది అనుకోండి, ఏం చేస్తారు?
ఆమె సాక్ష్యం ఏంటిదో అందరికీ తెలుసు. రెండోది, వాళ్ళ ముందుకు పోయి ధైర్యంగా నోరు తెరిచి మాట్లాడే అంత పరిస్థితి, సాక్ష్యం ఆమెకు సమాజంలో లేదు. ఇప్పుడు సమాజంలోకి వెళ్ళి ఈమె చెప్పే మాట ప్రజలందరూ వినాలి అంటే, ఈమె మాట్లాడుతుంటే అరే ఇదారా మనకు చెప్పేది అనే ఆలోచన వస్తుందా రాదా? మనమైతే ఏమనుకుంటాం? భక్తి కలిగిన వాళ్ళు మాట్లాడితేనే వినని పరిస్థితుల్లో పాపంలో ఉన్న ఒక ఆమె పోయి వాళ్ళకు చూడంగానే ఈమె మారిందిరా అనిపిస్తుందా? నోరు తెరిచి మాట్లాడేదాకా ఆమె మాట్లాడుతుంటే అందరూ శ్రద్ధగా వింటున్నారట. ఎంత అద్భుతం ఇది! పరివర్తన చెందిన వాడు మాట్లాడితే ప్రజలు పరిగెత్తుకొని వస్తారు. మనలో పరివర్తన లేక మనం మాట్లాడే మాటకు ఎవడు విలువియ్యాడు. నువ్వు అనుకుంటున్నావు నా మాటకు ఎవడు విలువిత్తలేడని, కానీ ఒక మాట నువ్వు పరిశీలన చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? నిజంగా నాలో పరివర్తన లేదేమో, అందుకే నా మాటను ఎవడు పట్టించుకుంటలేడేమో అనే విషయాన్ని నువ్వు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. పరివర్తన చెందిన వాని మాట ప్రజలు పరిగెత్తుకొని వచ్చి ఉంటారు. అక్కడ సమరయ స్త్రీ మార్పు చెందింది. తన పర్పస్ ఏ పని కోసం అయితే వచ్చిందో ఆ పనిని వదిలిపెట్టేసింది. ప్రభువుని కలుసుకున్నాక ఏది ముఖ్యం అనిపించదు, ఏది ముఖ్యం అనిపించదు. ఆయన కంటే ఈ లోకంలో ఏది ముఖ్యం అనిపించదు. ఒకవేళ పరిగెత్తుకొని వెళ్తుంటే ఆమె మనసులో చాలా ప్రశ్నలు వచ్చి ఉంటాయి. పరిగెత్తుకొని వెళ్ళింది కానీ వెళ్తూ ఉన్నప్పుడు నా మాట వీళ్ళు వింటారా అనే ప్రశ్న వచ్చి ఉంటుంది. ఒకవేళ నన్ను పట్టుకుంటే అనే ప్రశ్న వచ్చి ఉంటుంది. ఒకవేళ ఆమె పాపంలోనే ఉండింది అనుకుంటే ఇంత ముందుకున్న ఐదుగురు కూడా ఆ గుంపులో ఉండుంటారు. అలాంటి పరిస్థితుల మధ్యలో ఆమె వెళ్ళి యేసయ్య కొరకు నిలబడాలి అంటే ఆమె మార్పు చెందితేనే అది జరుగుతుంది. మార్పు చెందిన వాడు మాత్రమే యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి పక్కలో చెప్పగలుగుతాడు. మార్పు చెందినవాడు చెప్పలేడు.
ఆ రుచిని అనుభవిస్తేనే, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని అనే మాట. పేతురు రాసిన పత్రిక యేసుక్రీస్తు దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల అనే మాట రాస్తాడు. ఎవడైతే రుచి చూస్తాడో వాడు సాక్షిగా నిలబడడానికి అవకాశం దొరుకుతుంది. ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియులారా, ఆమె పరివర్తన అద్భుతమైన పరివర్తన. ఆ జీవితంలో అద్భుతమైన మార్పు కలిగింది. ఎవరైతే ఏ నోరైతే ఆమెను దూషించిందో, ఆమె మధ్యాహ్నం పూట రావాల్సిన పని ఏంది చెప్పండి? నీళ్ళు ఏ టైంలో తెచ్చుకుంటారు అందరూ? అయితే ఉదయం లేకపోతే సాయంత్రం కదా నీళ్లు తెచ్చుకునే టైము అది. మధ్యాహ్నం పూట ఒక్కతే ఎందుకు వచ్చింది? కష్టం, ప్రజలతో కలిసి ఉండలేని పరిస్థితి ఆమెది. అయితే ఏ ప్రజలతో కలిసి ఉండలేని పరిస్థితులు ఆమె ఉందో ఆ ప్రజల దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళింది. అద్భుతం అంటే అదే, మనసు మారడమే అద్భుతం, ఇంకేదో కాదు. చాలామంది రోగాలు తగ్గాయి అని అద్భుతాలు చెప్తారు, ఇంకేదో తగ్గితే అద్భుతం అని చెప్తారు. అయితే అవి అద్భుతాలు అయితే కావచ్చు, కానీ అల్టిమేట్ అద్భుతం ఈ లోకంలో ఆ అద్భుతమైన అద్భుతం ఏంటిదో తెలుసా? యేసయ్యను దర్శించడం, ఆయనను ఆయనగా తెలుసుకోవడం, నీ హృదయం మారడం. అది ఎవడు చేయలేడు. రోగం తగ్గియడం డాక్టర్ చేస్తాడు, పోండి సూది ఎత్తే రోగం తగ్గుతుంది. మనసును మనిషిని మారవమనండి, మనసును మారవమనండి, ఈ లోకంలో ఎవ్వడు చేయలేడు ఆ పని. ఒకే ఒక ఆయన మనసును మారుస్తాడు, మనిషిని మారుస్తాడు. హల్లెలూయా. ఆయన ఒక్కడే యేసయ్యా, ఆయన ఒక్కడే యేసయ్యా.